హుజూరాబాద్ పట్టణంలో తెలంగాణ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి థామస్ రెడ్డి మీడియా సమావేశం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన హామీలు మర్చిపోవడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలి. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగా జీతభత్యాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ ఆర్టీసీ ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలి. యూనియన్లను ఎందుకు వేయడం లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మహాలక్ష్మి పథకం ద్వారా బస్సులో 60 మంది ఎక్కవలసిన ప్రయాణికులు 130 మంది ఎక్కుతున్నారు. నెలకు 300 కోట్ల ఆర్టీసీకి చెల్లిస్తానన్న ప్రభుత్వం ఎందుకు చెల్లించడం లేదు? గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాం. సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతాం. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే అతి త్వరలోనే కరీంనగర్ నుండే ఉద్యమాన్ని ప్రారంభిస్తాం.
పీఆర్సీలు, ఎంటీడబ్ల్యూ యాక్ట్ని అమలు చేయాలి. ఎంటీడబ్ల్యూ యాక్ట్ని, ఎంటీడబ్ల్యూని, డ్యూటీల చార్ట్లని, డిపోల వారీగా డ్యూటీ చార్ట్లని వేయాలి. డ్యూటీ చార్ట్లని. పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం.